తలా ఒక పాయింట్ రుద్దాలా?
అందరికి చూడండి, చూడండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నూకల కవిత వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, నూకల కవిత వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
మిర్యాలగూడ మున్సిపాలిటీ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ఈరోజు 17వ వార్డులో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. నేను మీ నూకల కవిత వేణుగోపాల్ రెడ్డి, 17వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థినండి. మరి ఈరోజు మా ప్రచారంలో భాగంగా ఇటు 17వ వార్డులో దాదాపు కూడా డోర్ టు డోర్ అనేది ప్రచారం చేయడం జరిగింది. అందరికీ కూడా దాదాపుగా ప్రతి ఓటర్ని కూడా నేను చేతిలో చేయి కలిపి అందరినీ అభ్యర్థించడం జరిగింది. మాకు ఇక్కడ మిర్యాలగూడ పట్టణంలోనే 17వ వార్డు అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని మా వార్డు ప్రజల్ని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ ఏదైతే నూకల కవిత వేణుగానం అనేది ఉందో అది ఇక్కడ 17వ వార్డు నుండి మొదలై మిర్యాలగూడ పురపాలిక మీద వేణుగానమే వినిపించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే మీ ఓటు. కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపుగా 2.5 సంవత్సరాల పైగా అవుతుందండి. ఆ కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర అభివృద్ధిని చూసే మనకు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా చాలా ఘన విజయం సాధించాము. అదే విజయం అనేది మున్సిపాలిటీలో కూడా మనకు అందిస్తారు. కాంగ్రెస్ పాలనలో ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, మహాలక్ష్మి పథకం అయితేంది, ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేదవాడు కూడా ఇంటింటికి సన్నబియ్యం ఈరోజు తింటున్నారు అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చలవేనండి. మనకు ఇక్కడ కూడా బిఎల్ఆర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మనకు శంకర్ నాయక్ గారు, స్కైలాబ్ గారు, మన మాజీ కౌన్సిలర్ లావూరి రవినాయక్ గారు, మన పట్టణ ప్రజలు అందరూ ఉన్నారు. వీరందరి సహకారంతో మన వార్డును మనం అభివృద్ధి చేసుకుందాము. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకా మనం మన మెజార్టీ విజయాన్ని అందించి ప్రభుత్వం ఇంకా 10 ఏళ్ల పాటు పాలనలో ఉండేలా చూస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ధన్యవాదాలు.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 15 వార్డు అభ్యర్థి నూకల కవిత వేణుగోపాల్ రెడ్డి గారు అన్నగారి ప్రచారంలో ఈరోజు చూస్తూ ఉంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గత 2.5 సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 6 గ్యారెంటీలతో పాటు అదనంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి ఈరోజు ప్రతి పేదవానికి చేరే విధంగా పార్టీ ప్రభుత్వం కలిసి పనిచేస్తూ ఈరోజు ఇంత బ్రహ్మాండమైన వాతావరణంలో జరుగుతున్న ఎన్నికల్లో 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించి రేపు మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానం గెలుచుకొని ఖచ్చితంగా ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా మా అభ్యర్థి ఎన్నుకుంటారు. అదేవిధంగా మొన్న జరిగిన మొన్న రేవంత్ రెడ్డి గారి మీటింగ్ చూస్తుంటే ఆ యొక్క జన సముద్రం చూసి ఈరోజు కాంగ్రెస్ పాలనపై జనాలు ఆశీర్వదిస్తానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే గతంలో జరిగిన 10 ఏళ్ల విధ్వంస పాలనలో జరిగిన ఆర్థిక లోటును ఈరోజు పూరించుకుంటూ ప్రతి రూపాయి పేదవాడు చెందే విధంగా సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి ఈరోజు ఉచిత మహిళలకి బస్సు ఫ్రీ అయితే మాత్రం, అదేవిధంగా గృహ విద్యుత్, అదేవిధంగా సన్న బియ్యం, రేషన్ కార్డు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఈ విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు అదేవిధంగా పట్టణంలో ఈరోజు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తూ మొన్ననే శంకుస్థాపన చేసుకున్నాం మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, అదేవిధంగా మన ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న స్థానిక పట్టణంలో ఉన్న చాలా దుర్భర పరిస్థితి ఈరోజు అన్నీ తీసే విధంగా ఈరోజు గొప్ప ప్రణాళికతో ముందుకు పోతున్న ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, అదేవిధంగా ఇక్కడ 48 వార్డులలో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేస్తుందని, దీనికి అందరూ మన కంకణబద్ధులై పనిచేయాలని, ప్రజలు ఆశీర్వదిస్తానికి మన కోసం చాలా అతుకు ఎదురుచూస్తున్నారు కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేసి గొప్ప విజయం సాధించాలని, అందరు ప్రజలు కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా ప్రతి ఒక్కరూ మన బాధ్యత తీసుకొని పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా పేర్కొంటూ జై కాంగ్రెస్.
జై పాల్గొన్న మన దామర్చెల్ల మాజీ సర్పంచ్ కిరణ్ గారు, అదే విల్లాపాలెం సర్పంచ్ అంజిరెడ్డి గారు, అదే మా దామరచర్ల అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదే పాల్గొనడం జరిగింది. దామరచర్ల మండలం వారు మా 17వ వార్డులో పోయినసారి మా 17వ వార్డులో గతంలో కవిత గారు కౌన్సిలర్గా చేశారు, మంచి పరిపాలన అందించారు. అదేవిధంగా మేము కూడా పోయినసారి చేసినాం కాబట్టి ఈ 17వ వార్డులో ఏ సమస్య ఉన్నా తీర్చడానికి ముందుకొచ్చిన కవితమ్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మనం ఘన స్వాగతం పలికి ఆశీర్వదించాలని 17వ ప్రజలు కోరుతున్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మనం గెలిచిన తర్వాత మిర్యాలగూడెంలో వేణన్న సహకారంతో, మళ్ళా మన బిఎల్ఆర్ సహకారంతో మిర్యాలగూడెంలో ఉన్న కాలువ, పెద్ద కాలువ మోరి, అది పూడికలు కూడా తీయడం జరిగింది. గత 20 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారో మాకు తెలియదు. కానీ ఈ 17వ వార్డు మన వేణుగోపాల్ రెడ్డి గారికి ఈ చైర్మన్గా అవకాశం వచ్చింది. ఈ 48 వార్డులో వాళ్ళు అందరూ ఆశీర్వదించి వేణన్నకు బహుమతి ఇవ్వాలని కోరుతున్నాను. అదేవిధంగా మా కవితమ్మ గారు సేవ చేసిన కార్యక్రమం 5 సంవత్సరాల అనుభవం ఉంది. ఏ వార్డులో ఇలాంటి మన 17వ వార్డులో పోయినసారి వేసిన రోడ్లు ఈసారి మేము 5 సంవత్సరాలు చేసినాం, ఒక్క రోడ్డు కూడా మాకు వేయలేదు, ఒక్క మురికోళ్ళ కూడా వేయలేము. ఎమ్మెల్యే గారు అది స్వార్థపరంగా ఆ విధంగా ఆలోచించారు. చాలా అదే దృష్టిలో పెట్టుకొని 17వ వార్డు ప్రజలు మనం రీసెంట్గా 25 లక్ష 50 లక్షలు పెట్టి రోడ్లు వేయించినాం. ఇంకా ముందు ముందు మన 17వ వార్డులో డ్రైనేజీ మళ్ళా రోడ్లు మొత్తం కంప్లీట్ చేస్తారని మా కవితమ్మ గారు ఏపీయాలని, చైర్మన్గా అవకాశం రావాలని ఖచ్చితంగా అవుతారని మా అవకాశం ఉంది. ఆ అవమానంతో మన 17వ వార్డులకు ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం.
సీనియర్ నాయకులు, గత 20-30 సంవత్సరాల నుంచి కూడా రాజకీయంలో ఉంటూ ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు చేసిన మన వేణుగోపాల్ రెడ్డి గారికి, గతంలో ఆయన కౌన్సిలర్ చేశారు, మళ్ళీ ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్గా చేశారు, ప్రస్తుతం మళ్ళీ ఇంకోసారి అవకాశం వచ్చింది కౌన్సిలర్గా. కాబట్టి ఈ ఏరియాలో అభివృద్ధి చేసుకునేందుకు మంచి అవకాశం కాబట్టి మంచి నాయకుడు, అభివృద్ధి ప్రదాత లాంటి వ్యక్తికి మీరు ఓటేసి గెలిపిస్తే మళ్ళీ ఇంకా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే కూడా ఖచ్చితంగా కవిత గారికి ఓటేసి గెలిపించుకొని మన ఆ పనులని చెప్పి ఆ పనులన్నింటి కూడా కంప్లీట్ చేసుకొని హౌసింగ్ బోర్డుని ఒక నూతన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కవిత గారు ఖచ్చితంగా గెలుచుకుంటేనే మీ హౌసింగ్ బోర్డు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఆమె సీనియర్ నాయకుడు, ఎమ్మెల్యే గారి కాంగ్రెస్ పార్టీ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో బిఎల్ఆర్ గారు గెలవడానికి ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి కాబట్టి ఏదైనా పనులు ఖచ్చితంగా చేస్తారు కాబట్టి గెలిపించుకొని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నాను.